సింహలగ్నం, simharasi. ఈ యొక్క సింహలగ్నానికి లగ్నాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ యొక్క నాలుగో స్థానంలో ఉండడం వల్ల సుఖ సంతోష అభివృద్ధి లాంటివి జరిగే అవకాశం ఉంది. వృత్తిపరంగా కూడా ప్రమోషన్ల, ఇంక్రిమెంట్లు లాంటివి వచ్చే అవకాశం ఉంది. అలాగే 17వ తారీఖు నుంచి సూర్యగ్రహ మార్పు వల్ల కొద్దిగా విద్యార్థులకి చదువులో బాగా మార్కులు ఎక్కువ రావడం, స్నేహితుల బంధువుల యొక్క సహాయ సహకారాలు బాగా లభించడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. క్రియేటివిటీ బాగా పెంపొందుతుంది. అలాగే మంచి మీ యొక్క ప్రతిభకు తగ్గ గుర్తింపు లభించే అవకాశం ఉంది. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్ట లాంటివి పెరిగే అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే ద్వితీయ మరియు లాభాధిపతి అయినటువంటి బుధ భగవానుడు ఈ యొక్క 5వ స్థానంలోనే ఉండడం వల్ల స్వల్పంగా విద్యాపరమైన చిన్న చిన్న ఆటంకాలు లాంటివి కలిగే అవకాశం ఉంటుంది. లాభాల పేరుతో నష్టం జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క కుటుంబంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, మనస్పర్ధలు లాంటివి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అలాగే తృతీయ మరియు దశమాధిపతి అయినటువంటి ఈ యొక్క శుక్ర భగవానుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల వాక్కుపరమైన ఇబ్బంది, సభలలో ప్రసంగించేటప్పుడు తడబాటు, సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన విభేదాలు లాంటివి కలిగే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిపరంగా కూడా చికాకులు అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండి వ్యవహరిస్తే అన్ని పరాలకు కూడా లాభించి యోగిస్తుంది. అలాగే ఈ యొక్క లగ్నానికి కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైనటువంటి ఈ యొక్క అంగారకుడు నాలుగవ స్థానంలో ఉండడం వల్ల సుఖ సంతోష అభివృద్ధి, స్నేహితుల బంధువుల యొక్క సహాయ సహకారాలు పెంపొందడం మరియు వృత్తిపరమైన ప్రమోషన్స్ లాంటివి మరియు ధనపరమైన ప్రమోషన్స్లో కూడా పొజిషన్ పరంగా ప్రమోషన్స్, ధనపరమైన ప్రమోషన్స్ కూడా లభించే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే మంచిది. అలాగే 28వ తారీఖు నుంచి ఈ యొక్క కుజగ్రహ మార్పు వల్ల కొద్దిగా విద్యార్థులకు విద్యాలాభము మరియు ఆకస్మిక ధనప్రాప్తి మరియు చేసే వ్యయం సద్వ్యయం చేయడం, తీర్థయాత్ర పుణ్యక్షేత్రాలు ఇట్లాంటివి సందర్శించాలని ఆసక్తి కలగడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క కుజుడి యొక్క ఈ యొక్క శుభదృష్టి శని మీద ఉండడం వల్ల కొద్దిగా వరకు శని కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పటికీ కొద్దిగా శనిని కొంచెం వరకు కంట్రోల్ చేస్తున్నాడు కాబట్టి ఈ ఇబ్బందులు కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మిగతా అన్ని పరాలకు కూడా బాగా యోగించి లాభిస్తుంది. అలాగే ఈ లగ్నానికి పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురు భగవానుడు భాగ్యంలో ఉండడం వల్ల భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, బంగారు ఆభరణాలు, ఆస్తులు మరియు కట్టిన ఇల్లుంటే కనుక వాటి రేట్లు విలువ పెరగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే గురుదశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగుంటాయి. అలాగే ఈ యొక్క గురువు యొక్క శుభదృష్టి లగ్నం మీద ఉండడం వల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంపొందడం, దైవికమైన శక్తి బలం పెంపొందడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ఇలాగే విద్యాభివృద్ధి కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి షష్ఠ సప్తమాధిపతి అయినటువంటి శనీశ్వరుడు 7వ స్థానంలో ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు కలిగే అవకాశం ఉంది. శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే ఇంకా అప్రమత్తంగా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరిస్తే మంచిది. లేకుంటే ఇబ్బందులు సమస్యలు లాంటివి తలెత్తే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క శనీశ్వరుడి యొక్క పాపదృష్టి భాగ్యం మీద ఉండడం వల్ల స్వల్పంగా చేతి దాకా వచ్చి శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే అదృష్టాలు చేజారడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. మానసికమైన ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క 4వ స్థానం మీద కూడా ఉండడం వల్ల శని యొక్క పాపదృష్టి దశలు అంతర్దశలు నడిచినట్లయితే స్వల్పంగా వ్యక్తిగత జాతకంలో కూడా 4లో పాపగ్రహాలు ఉంటే కనుక ఈ యాక్సిడెంట్ల వాటికి లాంటి వాటికి గురయ్యి కొద్దిగా దెబ్బలు తగిలే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి వ్యయాధిపతి అయినటువంటి చంద్ర భగవానుడు ఎక్కడ ఉంటే అక్కడి నుంచి కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలని ఇచ్చే అవకాశం ఉంది. ఈ లగ్నానికి అతి పాపి కాకపోయినప్పటికీ కొద్దిగా పాప ఫలితాలని ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క చంద్ర భగవానుడు చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా ఆచితూచి వ్యవహరిస్తే అన్ని పరాలకు కూడా యోగించి లాభించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి అష్టమంలో రాహువు మరియు రెండో ఇంట్లో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు, మంచి శుభ పరిణామాలను కలగజేస్తారు. మరియు సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరగడం మరియు వేరే వాళ్ళ యొక్క సహాయ సహకారాలు లభించడం, కుటుంబంలో వ్యక్తుల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు పెంపొందడం, ఒకరినొకరు సహకరించుకోవడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక ఈ ముందరగా కనుక కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు లాంటివి వచ్చి కొద్దిగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరిస్తే అన్ని పరాలుగా కూడా లాభించి యోగించే అవకాశం ఉంటుంది మరియు అన్ని పరాలకు కూడా బాగుంటుంది. మీరు ఈ వ్యక్తిగత జాతకంలో దోష ప్రభావాన్ని తగ్గించుకుని యోగాభివృద్ధి చేసుకోవాలనుకుంటే కనుక మీరు రెగ్యులర్గా కూడా లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం కానీ లక్ష్మీనారాయణ స్వామి స్తోత్రం కానీ రెగ్యులర్గా చదువుకోవడం మంచిది. అలాగే దగ్గరలో కనుక మీకు రామాలయం కానీ కృష్ణాలయం కానీ ఉంటే కనుక అక్కడ వెన్న నైవేద్యంగా సమర్పించి అది ప్రసాదంగా స్వీకరిస్తూ ఉండడం మంచిది. అలాగే దగ్గరలో గోశాల, గోక్షేత్రం ఉంటే కనుక అక్కడ నల్ల నువ్వులు, బెల్లం ఈ రెండు కూడా ఆవుకి శనివారం శనివారం తినిపిస్తూ ఉంటే కనుక ఈ దోష ప్రభావాల నుంచి బయటపడి తొందరగా మీరు అనుకున్న స్థాయికి చేరుకోగలుగుతారు. శుభం.